సనారి విశ్వేశ్వరుల అవతారములో ఉన్న విశ్వేశ్వరునితో పార్వతీదేవి ఈ సృష్టి క్రమాన్ని తెలపమని కోరుతుంది. శ్రీ సనారి విశ్వేశ్వర స్వాములవారు, ఓ పార్వతి, ఇవేగాక ఈ దేహమునందు ఏడు చక్రములున్నవి. ఇదిగాక చక్రము లేడు దేహము నుండు వినుము చెప్పెదను నీ వీనులలరా. ఆధార స్వాదిష్టమటుమణి పూరక అనాహత విశుద్ధాజ్ఞలారుపైని వినుమొక్క సహస్రారమేర్పాటుగా నుండు నాధారమునకు నాలుగక్షరములు స్వాదిష్టమున నారు స్వరములు పదియును గలుగును మణిపూర కమలమందు పదియు రెండున నాహత పద్మమందు షోడశంభు విశుద్ధికి సూటిగాను ఆజ్ఞచక్రంబునందు రెండక్షరములు గలుగు వేయు సహస్రార కమలమునకు. ఇవేగాక ఈ దేహమునందు ఏడు చక్రములున్నాయి. ఆధార చక్రం, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధ చక్రము, ఆజ్ఞాచక్రము, సహస్రార చక్రము. మూలాధార చక్రమునందు ఉన్న యాభై ఆరు అక్షరాల్లో నాలుగు అక్షరములు వా, ష, ష, స అనునవి మూలాధారం నుండి పలుకుతున్నవి. ఈ అక్షరములు పలుకున్నప్పుడు ఆధార చక్రమునందు కదలిక కలుగుతున్నది. ఈ చక్రమునకు అధిపతి గణపతి. స్వాధిష్టాన చక్రము వర్ణమాల ఎందున్న యాభై ఆరు అక్షరములలో ఆరు అక్షరములు బ, బ, మా, యా, రా, లా అనునవి స్వాధిష్టాన చక్రము నుండి పలుకుతున్నవి. ఈ అక్షరములు పలుకుతున్నప్పుడు స్వాధిష్టాన చక్రమునందు కదలిక కలుగుతుంది. ఈ చక్రమునకు అధిపతి బ్రహ్మ. మణిపూరక చక్రము వర్ణమాల యందున్న యాభై ఆరు అక్షరములలో పది అక్షరములు డా, డా, అనా, తా, తా, దా, దా, నా, ప, ప అనునవి మణిపూరక చక్రం నుండి పలుకుచున్నవి. ఈ అక్షరములు పలుకుతున్నప్పుడు మణిపూరక చక్రమునందు కదలిక కలుగుతుంది. ఈ చక్రమునకు అధిపతి విష్ణుమూర్తి. అనాహత చక్రం వర్ణమాలయందున్న యాభై ఆరు అక్షరములలో పన్నెండు అక్షరములు క, క, గ, ఘ, ఇన్యా, చ, చ, జ, ఝ, ఇని, ట, ట అను పన్నెండు అక్షరములు అనాహత చక్రము నుండి పలుకుచున్నవి. ఈ అక్షరములు పలుకుతున్నప్పుడు అనాహత చక్రమునందు కదలిక కలుగుతుంది. ఈ చక్రమునకు అధిపతి రుద్రుడు. విశుద్ధ చక్రము వర్ణమాలయందున్న యాభై ఆరు అక్షరములలో పదహారు అక్షరములు అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఏ, ఏ, I, O, ఓ, ఔ, అం, ఆహ అను పదహారు అక్షరములు విశుద్ధ చక్రమునందు పలకబడుచున్నవి. ఈ అక్షరములు పలుకునప్పుడు విశుద్ధ చక్రమునందు కదలిక కలుగుతుంది. ఈ చక్రమునకు అధిపతి జీవుడు. ఆరవది ఆజ్ఞాచక్రం. వర్ణమాలయందున్న యాభై ఆరు అక్షరములలో రెండు అక్షరాలు హం, క్షం అనునవి ఆజ్ఞాచక్రమునందు పలకబడుచున్నవి. ఈ అక్షరములు పలుకునప్పుడు ఆజ్ఞాచక్రమునందు కదలిక కలుగుతుంది.
ఈ చక్రమునకు అధిపతి ఈశ్వరుడు. సహస్రార చక్రం. సహస్రారమునందు వెయ్యి దళములతో పరమాత్మయైన సద్గురుమూర్తి ప్రకాశించుచున్నాడు. చక్రములనగా ఆ స్థానములందున్న గ్రంథుల నుండి గ్రంథులకు సంబంధం కలిగి ఉన్న అవయవములకు రక్త ప్రసారమును, ప్రాణవాయువును, తేజస్సును నాడుల ద్వారా కలిగించి ఆ అవయవములను అనారోగ్యమునకు గురి కాకుండా చేస్తున్నవి. Mukthi Margam భక్తి మార్గం గ్రంథాన్ని నలభై రోజుల్లో తొమ్మిది మార్లు చదువుతున్న భక్తులందరికీ మనోభీష్ట సిద్ధిరస్తు. జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.